ఈ వీడియో చూసే ముందు ఒక లైక్ కొట్టి జై శ్రీరామ్ అని కామెంట్ చేయండి. ఈ రోజుల్లో చాలామందికి ఉన్న పెద్ద సమస్యలు ఏమిటంటే ఆర్థిక సమస్యలు, కుటుంబ సమస్యలు, అనారోగ్య సమస్యలు, ఇలా ఎన్నో సమస్యలు ఉంటాయి. అయితే మీకున్న అన్ని సమస్యలకు ఖర్చులేని చక్కటి పరిహారాల గురించి ఈ వీడియోలో తెలుసుకుందాం. మన హిందూ ధర్మంలో పూజగది అంటేనే చాలా పవిత్రమైనది. పూజ గదిలో దేవతలకు నివాసం ఉంటుంది. దేవతలు నివసించే పూజ గదిలో కొన్ని శక్తివంతమైన వస్తువులను ఉంచటం వల్ల మీ ఇంటికి అఖండ రాజయోగం వరిస్తుందని వేద పండితులు చెబుతున్నారు. దేవతలు నివసించే ముఖ్యమైన స్థలాలలో నీళ్లు ఒకటి. కాబట్టి మీ పూజ గదిలో ఎల్లప్పుడూ ఖచ్చితంగా నీళ్లు ఉండాలి. ఒక రాగి చెంబులో నిండుగా నీళ్లు పోసి మీ పూజ గదిలో పెట్టండి. నీటిలో దేవతలు నివాసమై ఉంటారు. మీ పూజ గదిలో నీళ్లు లేకపోతే మీరు ఎన్ని పూజలు చేసినా ప్రయోజనం ఉండదు. కాబట్టి ప్రతి ఒక్కరూ ఒక రాగి చెంబు నిండా నీళ్లు పోసి మీ పూజ గదిలో ఉంచండి. అలాగే మీ పూజ గదిలో ఎల్లప్పుడూ ఖచ్చితంగా పసుపు కుంకుమలు ఉండాలి. పసుపు కుంకుమలు అంటేనే లక్ష్మీదేవి స్వరూపం. ఎక్కడైతే పసుపు కుంకుమలు ఉంటాయో అక్కడ లక్ష్మీదేవి నివసిస్తుంది. అలాగే ప్రతి ఒక్కరి పూజ గదిలో తప్పకుండా అక్షింతలు ఉండాలి. పూజ గదిలో ఉన్న అక్షింతలకు దైవశక్తి ప్రాప్తిస్తుంది. కాబట్టి మీ ఇంట్లో పూజ చేసిన తర్వాత చివరగా దేవునికి నమస్కారం చేసుకుని దేవుని దగ్గర ఉన్న అక్షింతలను తలపై వేసుకోండి. ఇలా చేస్తేనే మీరు చేసే పూజలకు పుణ్యం లభిస్తుంది. అలాగే అక్షింతలను వేసుకోవడం వల్ల దేవుని ఆశీస్సులు మీపై ఉంటాయి. ఇక ప్రతి ఒక్కరి పూజ గదిలో ఖచ్చితంగా ఉండాల్సినది విష్ణు స్వరూపమైన తాబేలు విగ్రహం. పూజ గదిలో ఉన్న తాబేలు విగ్రహాన్ని రోజూ ముట్టుకొని నమస్కారం చేస్తే విష్ణు దేవుడు సంతోషించి మీరు ఏది కోరుకున్నా సరే అది ఖచ్చితంగా నెరవేరుస్తాడు. రోజూ దీపారాధన చేయలేని వారు ఈ విధంగా తాబేలు విగ్రహాన్ని ముట్టుకుని నమస్కారం చేసుకుంటే దీపారాధన చేసినంత పుణ్యఫలితం లభిస్తుంది. ఇక అలాగే ప్రతి ఒక్కరి పూజ గదిలో ఖచ్చితంగా ఉండాల్సినవి నెమలి ఈకలు. నెమలీకలు అంటే దేవతలకు చాలా ఇష్టమట. నెమలీకలు ఉన్నచోట దేవతలు సంచరిస్తూ ఉంటారు. కాబట్టి మీ ఇంట్లో దేవతలు నివసించాలంటే మీ పూజ గదిలో ఖచ్చితంగా ఒక నెమలీకైనా పెట్టుకోండి. ఇంట్లో పూజ చేసిన తర్వాత పూజ గదిలో ఉన్న నెమలికతో దేవునికి విసరండి. పూజలో దేవునికి ఇలా సేవ చేయటం వల్ల మీరు చేసే పూజలకు రెట్టింపు ఫలితం దక్కుతుంది. అలాగే మీ పూజ గదిలో కొబ్బరికాయ కూడా ఖచ్చితంగా ఉండాల్సిందే. ఎందుకంటే కొబ్బరికాయలో త్రిమూర్తులు నివసిస్తారు. అలాగే లక్ష్మీదేవికి ప్రీతికరమైన వస్తువులలో కొబ్బరికాయ ఒకటి. లక్ష్మీదేవి ఎక్కడ ఉంటే అక్కడ ఐశ్వర్యం ఉంటుంది. కాబట్టి మీ ఇంట్లో ఎల్లప్పుడూ డబ్బు ఉండాలంటే మీ పూజ గదిలో ఖచ్చితంగా ఒక కొబ్బరికాయను పెట్టండి.
పూజ చేసేటప్పుడు కొబ్బరికాయకు నమస్కారం చేసుకుని పూజ ప్రారంభించండి. ఇలా చేస్తే మీ ఇంటికి చాలా మంచి జరుగుతుంది. శుభ్రంగా ఉండే ఇంట్లో లక్ష్మీదేవి కలకలలాడుతుంది. మీ ఇంటి ముందు ఎంత శుభ్రంగా ఉంటే మీ ఇంటికి లక్ష్మీ కటాక్షం అంత పెరుగుతుంది. ప్రతి శుక్రవారం గడపలకు పసుపు రాయడం, తులసి దగ్గర దీపం పెట్టడం చేయాలి. అలాగే మీ ఇంట్లో ఖచ్చితంగా తులసి మొక్క ఉండాలి. లక్ష్మీదేవి తులసి మొక్కలో నివసిస్తుంది. ప్రతిరోజు ఉదయం స్నానం చేసి తులసి మొక్క చుట్టూ మూడు ప్రదక్షిణాలు చేసి తులసి మాతకు నమస్కారం చేస్తే మీకు ఎటువంటి కష్టాలు ఉండవు. లక్ష్మీదేవి కటాక్షం పొందాలంటే ఉదయం నిద్ర లేవగానే మీ అరచేతులను చూసుకుని నాలుగైదు సార్లు మీ అరచేతిని ముఖంపై తిప్పటం వల్ల లక్ష్మీ ప్రాప్తి కలుగుతుందని వాస్తుశాస్త్ర నిపుణులు సూచిస్తున్నారు. నిద్ర లేవగానే ఎవరో ఒకరి ముఖం చూడటం కంటే మన అరచేతిని చూసుకోవటమే మంచిదని చెప్తున్నారు. ఎవరైతే నియమనిష్టలతో ఇంట్లో పూజ చేస్తారో అలాంటి ఇళ్లలో మాత్రమే దేవతలు సంచరిస్తూ ఉంటారు. చాలామందికి ఎన్ని పూజలు చేసినా ప్రయోజనం లేదని అనుకుంటారు. మీరు చేసే పూజలకు ప్రతిఫలం రావట్లేదంటే మీరు చేసే పూజలు ఏవో తప్పులు చేస్తున్నారని అర్థం. పూజ చేసే వాళ్ళు తల స్నానం చేసి ఇంటి గడపలకు పసుపు రాసి కుంకుమ బొట్లు పెట్టి పూజ గది ముందు అష్టదళ ముగ్గును వేసి పూజ ప్రారంభించాలి. పూజ చేసేవాళ్లు ఈ మూడు నియమాలను ఖచ్చితంగా పాటించాలి. ఇక పూజలో పెట్టే దేవుని నైవేద్యం ఒక చిన్న బెల్లం ముక్క ఉన్నా సరిపోతుంది. ఎందుకంటే సర్వదేవతలకు తీపి పదార్థాలు అంటే చాలా ఇష్టం. భక్తితో ఆ దేవునికి ఏది సమర్పించినా సరే దేవుడు సంతోషంగా స్వీకరిస్తాడు. కాబట్టి పూజ చేసేవాళ్లు బెల్లం కాని పంచదార కాని ఏదో ఒక తీపి నైవేద్యాన్ని దేవునికి పెట్టండి. పూజలో దేవునికి పెట్టే నైవేద్యాన్ని స్టీల్ ప్లేట్లలో సమర్పించకూడదు. దేవుని నైవేద్యాన్ని తమలపాకు మీద పెట్టాలి. పూజ పూర్తయిన వెంటనే పూజలో పెట్టిన నైవేద్యాన్ని కుటుంబ సభ్యులందరూ తప్పనిసరిగా స్వీకరించాలి. ఇలా చేయడం వల్ల దేవుని అనుగ్రహం మీ కుటుంబంపై ఉంటుంది. ఇంట్లో పూజ చేసిన తర్వాత దేవునికి నమస్కారం చేసి మీ కోరికలను దేవునికి చెప్పుకుంటూ గంట కొట్టండి. ఇలా చేస్తే మీరు అనుకున్న కోరికలు నేరుగా దేవుడి దగ్గరకు చేరుతాయి. రావి ఆకులో సర్వదేవతలు నివసిస్తారు. కాబట్టి ఏదైనా శుక్రవారం నాడు ఒక రావి ఆకును తెచ్చుకుని మీ పర్సులో పెట్టుకోండి. మీ పర్సులో రావి ఆకు ఉంటే మీ పర్సు నిండా ఎల్లప్పుడూ డబ్బు ఉంటుంది. నెలకు ఒకసారి ఇలా చేయండి. ఇలా చేస్తూ ఉంటే కాలక్రమేణా మీ ఇంట్లో ఉన్న డబ్బు సమస్యలన్నీ తొలగిపోతాయి. వాస్తు శాస్త్రం ప్రకారం ఉప్పు పరిహారం అంటే చాలా ప్రభావవంతమైన నివారణలలో ఒకటి. రాళ్ల ఉప్పుకు నెగటివ్ ఎనర్జీని లాగేసే శక్తి అధికంగా ఉంటుంది. డబ్బు చేతిలో నిలవకుండా ఖర్చు అయిపోతుంటే వెంటనే రాళ్ల ఉప్పుతో చిన్న చిన్న పరిహారాలు చేస్తే సరిపోతుంది.
మీరు ఎక్కడికైనా వెళుతుంటే ఇంటి నుండి బయలుదేరే ముందు ఉప్పును చూసి వెళ్ళండి. ఇలా చేస్తే మీకు శుభవార్త అందుతుంది. అలాగే చిటికెడు రాళ్ల ఉప్పును ఒక పేపర్లో మడతపెట్టి దాన్ని మీ పర్సుల్లో ఉంచితే డబ్బు సమస్యలు ఉండవు. గవ్వలు అంటే లక్ష్మీదేవికి చాలా ఇష్టమైనవి. కాబట్టి మీ పూజ గదిలో ఎల్లప్పుడూ ఆరు గవ్వలను పెట్టుకోండి. ఇలా చేస్తే ధనలక్ష్మి అనుగ్రహించి సకల సంపదలను అందిస్తుంది. గవ్వలను దేవుడు గదిలోనే కాకుండా డబ్బు నిల్వ చేసే చోట, వ్యాపారాలు చేసే చోట పెడితే అఖండ ఐశ్వర్యం లభిస్తుంది. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి.